Hi hello friends, నా పేరు నరేష్, నేను ఉండేది కువైట్లో. ఈ రోజైతే మా బోసుబగడిది పెళ్లి రోజు అండి. దేశానికి దూరంగా ఉన్నామని బాధ లేకుండా ఉండడం కోసం వాళ్ళ బాబాయ్ అయితే ఈ విధంగా అయితే అరేంజ్ చేశాడు. వాళ్ళ బాబాయ్ అంటే మా బావగారండి. అయినా ఇవన్నీ కూడా సెట్ చేసి ఇలా సెలబ్రేషన్ అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక జిల్లాకి చెందిన వాళ్ళు కాదు, రాయలసీమ, తెలంగాణ, అలాగే మన గోదావరి జిల్లాలకు చెందిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఇదండి విషయం. నేనైతే కువైట్లో సుమారు 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. అయితే ఇక్కడ మన తెలుగువారి జీవన విధానం మరియు కొత్తగా వచ్చే వాళ్ళకి కొన్ని సలహాలు సూచనలు ఇస్తూ నా ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఏదైనా వర్క్ వేకెన్సీ కూడా ఉంటే నేను నా యూట్యూబ్ ఛానల్లో అలాగే నా ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతూ ఉంటాను అనమాట. ఇదంతా నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, కొత్తగా వచ్చే వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చిన తర్వాత పని విధానం తెలియక లేదా ఇక్కడ వాతావరణం పడక ఇబ్బందులు పడి ఇంటి దగ్గర అప్పు చేసుకుని వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి అప్పులు పాలైపోతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీరు గల్ఫ్ రావాలనుకుంటే, కోవిడ్కి కాదు గల్ఫ్ ఏ కంట్రీకైనా సరే రావాలనుకుంటే, మీరు అక్కడ ఉన్న వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళతో ముందుగా మీ వర్క్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని రండి. వచ్చి ఇబ్బందులు పడకండి, తెలిసి తెలియకుండా వచ్చి ఇబ్బందులు పడకండి దయచేసి. ఇది మాత్రం నా సందేశం అనుకుంటారు, సలహా అనుకుంటారు, మీ ఇష్టం.
దూరం తీయాలి, ఇది ఎప్పుడు తీయద్దు. ఇది కట్ చేసినప్పుడు ఫుల్ మనిషి రావాలి, అది చూసుకోవాలి కదా మళ్ళీ సంవత్సరం దాకా. రైట్.
రైట్,
సిమ్ ఇట్రా
వచ్చిన తర్వాత వచ్చింది ఇప్పుడు అక్కడ కూర్చోండి.
నేను కూడా రాని అది తీస్తున్నా లేదా సరిపోతా కెమెరామ్యాన్ నువ్వురా.
పుదీనా
Happy wedding anniversary Vamsi, happy wedding anniversary Vamsi, happy wedding anniversary Vamsi,
Vamsi.
Vamsi, happy wedding anniversary.
Thanks uncle, thanks బా,
First
thanks అన్న, thanks అర్జే.
కట్ చేసి ముక్క వీడియో చేస్తాం.
ఏం చేస్తున్నావు రావంటే ఇప్పుడు కోసేసేస్తున్నా. మీరే కటింగ్ చేసి ఉంటారు కాబట్టి లేట్ అయినా పర్లేదు, కోసేస్తున్నాను పులుసు.
నీకు ఇష్టమైన వాడికి పెట్టుకో.
అది ఆకాశం నాలుగు పైర్లో ఉన్నా.
ఇది రావట్లేదు బయటికి. ఇది
అంత చిన్న చిన్న పీసెట్
సాగుతా వెనక్కి తీసేసాను.
ఒరి తినేద్దామేమరే, ముక్కలు ఉన్నాయి కింద.
ఆకాశ్
రైట్ హ్యాండ్తో పట్టుకోకి
అయిపోయి సిగ్గే.
తీయనా వీడు.
బాబాయ్ కన్నా ఫోటోలు తీయండి అన్న.
తినిపించాను.
ఉన్నాయి కదా ఇంకెందుకు.
Birthday to happy wedding anniversary. అది చెప్పండి.
Happy Wednesday.
Happy birthday.
Anniversary.
అంకుల్ రా అంకుల్,
అనేది తినేసి
తీయనా?
తర్వాత అంకుల్ వస్తారా? చిమ్ము కూర్చున్నావా? కూర్చోకూడదు, ఇటు వచ్చి
బుడగలు పోగొట్టేస్తాడు, పట్టుకొచ్చేస్తాడు.
తీయనట్టు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి
ఇద్దరు అలానే చూసుకుంటున్నారా? ఒకరు ఒకరు అలా చూసుకుంటున్నారా?
ఊరికే ఏం కాదు. అండి ఇప్పుడు ఎవరు వస్తారా రాలే.
అనిల్
Anniversary day.
Happy Wednesday.
నాకు తెలుసురా.
కొంచెం బాబు.
ఫోటోలు కూడా నీట్గా తిన్నానే.
ఎంతో సంబరాలు చేసుకున్నా,
వైట్ వైట్ నా
ఇలా ఇలా ఉండి అలా ఉండి సరిపోతుంది.
సంబరాలుగా పుట్టినరోజు.
వీడియోలో వస్తుంది చూస్తాను.
కొత్త కొత్త
ఫోటో ఓకేనా?
మీ ఇద్దరు తినిపించుకోండి, చేతిలో పట్టుకున్నారు కాదు.
ఎత్తుకొస్తాను. కేక్ బాగుందిరా,
ముందు పట్టలేదు కదా, ముందు
కేక్ బాగుందా?
ముందు
పట్టలేదు కదా.
ఎత్తుకొస్తాను.
దా ఆకాశం సింబు
స్ట్రాబెర్రీ కదా. ఇప్పుడు సింహు ముందు పరిచయం, తర్వాత నరసింహ, తర్వాత లాస్ట్ నేను.
నేనుగా సంగవే.
ఇది ఆ పక్కన
డార్లింగ్ ఈ పక్క బయట కదా.
ఎవరు ఏదైనా ఇవాళ వెడ్నెస్డే కదా.
ఏంటిది
నేను లాంగ్ వీడియో కాకుండా షార్ట్ వీడియోకే తీసిన.
లాంగ్ వీడియోని ఇలా అయిపోయింది, షార్ట్ వీడియో కూడా లాగితే బాగుంటుంది మరి.
అరే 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 అరే
ఒకళ్ళది ఒకళ్ళు ఇది లాక్కుని షేర్ చేసుకుంటే ఇద్దరు ఇద్దరు నేను తీసుకుని
అన్నయ్య అన్నీ లాగు.
ఇట్లా చూడండి ఇద్దరు
ముందు మామూలుగా ఇలాగ తీ.
కానీ ఆపి ఆ వీడియో ఆ బిట్ అలా ఆపి ఇలా తీ, ఫుల్ స్క్రీన్
ఫోటోలు వస్తున్నా తీసిన
ఇందా కూల్ కేక్ ఇది చేపించారు ఇది.
కొడుకు పాడైపోద్ది.
అంటే కొంచెం క్లోరాక్స్ చేయించామన్నా, బాగా స్మూత్గా ఉన్నాను.
ఫొటోస్ నాకు.
ఫొటోస్ అన్న చూడు.
నువ్వు నాకసం
అక్కడ చూడు స్టైల్.
ఏంటి మాకు
కొట్టాను దుక్కు దుక్కు.
మూడు తీయి, ఒకటి బాబానా ఒకటి తీసుకో.
నరే ఇది కూడా కామెడీ కట్టాలి చూడండి డెకరేషన్ ఎలా చేస్తారని. అరే ఏంది ఇదే పంచాయతీ? ఇలా చూడు ఎలా చేస్తున్నారు
ఆ లేడీ ఆ సైడ్ పంచాయతీ గిడి.
చాలా బాబోయ్.
అరే నీ పెళ్లి రోజు లేకపోతే పుట్టినరోజు తెలియదు
స్మాల్ డెకరేషన్.
ఇగో ఇగో
జనాలకి.
తినండి.
నన్ను తీయట్లా.
చూసిన ఎలా పని
వస్తలేదు.
యో తీయ.
ఇది చూడు, ఇంకా చూడు.
Makeup makeup
ఇదే అందరూ ఎగ్గి చెప్తున్నారు బాబు, మీరు ఆవిడ చెప్పలేదండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
పాట పడుకుంటుంది ఆవిడ.
సరిపోద్ది.
సరిపోద్దులే, తుడిచి Clean.
many many.
Many many happy returns of the day.
అంతే
కేక్ తిని జలుబు చేస్తాను.
Thanks వచ్చినందుకు.
అందరికీ విశేషం.
మతం తినేసారా మళ్ళీ రప్పించిన సింబు.
ఇదంతా డెకరేట్ చేసింది మా అంటే వాళ్ళ బాబాయ్. ఇదండి సంగతి. ఈ విధంగా అయితే wedding anniversary celebration అయితే జరిగింది. అదే మతం అని చెప్తుంది కదా, మతం అంటే వీళ్ళందరికీ కూడా మా అందరికి కూడా బయట నుంచి ఫుడ్ అయితే వస్తుంది. ఈ లోపు అయితే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం, ఎందుకంటే ఎవరికి డ్యూటీ ఉంటుందో ఉండదో చెప్పలేం కాబట్టి. ఇదేంటి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.